నమస్తే అండి, నేను Dharthi SPK Farm నుంచి మాట్లాడుతున్నా. పోయిన సంవత్సరం అంటే 2024 6th date 6th month రోజు మనం ఏదైతే అరటి పెట్టామో మొదటి గెల ఈరోజు కట్ చేస్తున్నాము. ఇంతకుముందు కూర అరటి చాలాసార్లు అమ్మినాము, కానీ ఈ చక్కెరకేళి మన దానిలో అయినది చాలా మంచిగా కర్పూరం వచ్చింది, చక్కెరకేళి వచ్చింది. ఇవాళ మొదటి గెల కట్ చేస్తున్నాం. ధన్యవాదాలండి ప్రకృతికి, ధన్యవాదాలు. ఈ అమ్మ ఎంత మంచిగా ఇస్తుందో చూడండి. ఏమి మేము ఇంత ఎరువు, డిఏపి, మందు ఏం కొట్టలేదండి. ఎంత బాగా వచ్చింది ఈ పొద కూడా చూడండి. దీనిలో బ్రహ్మాండంగా వచ్చినది తీసుకుంటున్నాం. ఇదంతా ఒక చిన్న అడవిలాగా తయారైపోయింది మా ఫైవ్ లేయర్ ఫామింగ్. ఇంకా శ్రద్ధ పెట్టి సొంతం రైతుగాన చేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది. మేము లేబర్ మీద డిపెండ్ అయ్యి ఉంటాం, కొంచెం వెనక ముందర అవుతుంటుంది. అదేగాన సొంతం చేసుకునే వాళ్ళు చిన్న కారు రైతులు ఎంత ఇన్కమ్ ఒకసారి ఆలోచించండి. Thank you very much అండి. See you sir.